హాయ్ అండి, చూడండి ఇప్పుడు ప్రజెంట్ బోయ వీధిలో ఉన్నాము. ఐరన్ బ్రిడ్జ్ దాటగానే ఇక్కడ లోపలికి రాజారమణ థియేటర్ సందులో ఉంది వినాయకుడు. చూస్తున్నారు కూడా, ఇరవై నాలుగు అడుగుల వినాయకుడు. మొత్తం వీళ్ళంతా కూడా ధూల్పేట నుంచి తీసుకొచ్చినారు, హైదరాబాద్ నుంచి. అదిగో సతీ బ్రో, వీళ్ళ టీం అంతా కూడా ఉన్నారు. చెప్పు బ్రో, ఇక్కడ ఏంది ప్రత్యేకత?
అన్న అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అన్న. అన్న అందరూ బాగున్నారా అన్న? అందరూ బాగున్నారా? అలాగే మా అంజీ అన్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి,
అబ్బా, వీడు ఇంకా మనగాడు.
ఆ, గంట కొట్టండి అన్న. ఏం లేదన్న, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అన్న. ఇది ఈ వినాయకుడు వచ్చేసి మేము ధూల్పేట నుంచి తెచ్చినాము. ఎప్పుడు ఎప్పుడు మనం ఇయర్ ఇయర్ ఎప్పుడు ధూల్పేట నుంచే తెస్తాము.
ఆ.
ఎప్పుడు మనం ఇంత పెద్దదే కూర్చోబెడతాం అనమాట. Twenty twenty feets, twenty two feets.
ఉమ్.
అందులో ఈ తూరు వచ్చేసి మన లడ్డు వేలంపాట అనమాట. ఇంతవరకు ఎప్పుడు లడ్డు వేలంపాట పెట్టలే.
ఉమ్.
ఈ తూరి మొత్తం అంతా భక్తాదులంతా అన్న ఒక్క తూరు మనం లడ్డు వేలంపాట పెట్టదామంటే ఈ తూరు అదే పనిగా స్పెషల్ గా లడ్డు వేలంపాట పెట్టినాము.
ఉమ్.
బాలరాముడ గణేష్,
బాలరాముడు గణేష్.
బాలరాముడ గణేష్ అన్న.
మొత్తానికి అయితే thank you, thanks bro, Thank you అందరికి.
Thanks thanks. బోలో గణేష్ మహారాజ్ కి.
జై.